హాయ్ ఫ్రెండ్స్, మరి ఒక కొత్త ఎక్స్పెరిమెంట్తో వచ్చాను. ప్రతి ఒక్కరింట్లో దోమల బ్యాట్ ఖచ్చితంగా ఉంటుంది. దోమల బ్యాట్ పనిచేయడం లేదని పక్కన పడేసి మళ్ళీ ఒక కొత్త దోమల బ్యాట్ తీసుకొచ్చుకుంటారు. దోమల బ్యాట్ బ్యాటరీ లేకుండా ఎలా యూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దోమల బ్యాట్కున్న స్క్రూస్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న బ్యాటరీ రిమూవ్ చేసుకోవాలి. బ్యాటరీకి ఉన్న వైర్స్ కట్ చేసి బ్యాటరీని పక్కన పడేసేయాలి. బ్యాటరీకి ఉన్న వైర్స్ కట్ చేసి బ్యాటరీని పక్కన పడేసాక మన ఇంట్లో సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకునే కేబుల్ ఉంటుంది కదా, ఒక కేబుల్ తీసుకొని కేబుల్కున్న ఛార్జింగ్ పిన్ కట్ చేసుకోవాలి. కట్ చేసినాక కేబుల్కి red wire and black wire ఉంటుంది. ఇంతకుముందు బ్యాటరీ రిమూవ్ చేసిన వైర్లకి రెడ్కు రెడ్ వైర్, బ్లాక్కు బ్లూ వైర్ జాయిన్ చేసి నీట్గా టేప్ వేసుకొని స్క్రూ ఫిట్ చేసుకొని సరిపోతుంది. చూడండి, మన దోమల బ్యాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా వర్క్ అవుతుందో చూద్దాము. మన ఇంట్లో ఉండే ఫోన్ ఛార్జింగ్ అడాప్టర్ ఉంటుంది కదా, తీసుకెళ్ళి దాంట్లో పెట్టేసి స్విచ్ చేసేయండి. స్విచ్ చేశాక ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందో. స్పార్క్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్లో సెర్చ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సపోర్ట్ చేయండి. లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. ఈ వీడియోకి 500 లైక్స్ కావాలని కోరుకుంటున్నాను. మీరు కొడతారు, ఎలాగైనా కొట్టండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్లో సెర్చ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేయండి. Bye friends. Good.